Hello everyone, జనవరి 2025లో ట్రంప్ US ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి ఉపసంహరించుకున్నారు కదా, దానివల్ల పర్యవసానాలు ఏంటి అని ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు అసలు ట్రంప్ US ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి ఎందుకు ఉపసంహరించుకున్నారు అంటే, ఏం కారణాలు చెప్పారు అంటే, 2020లో కోవిడ్ పాండమిక్ చైనాలో స్టార్ట్ అయినప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వెంటనే దేశాలన్నింటినీ హెచ్చరించకపోవడము, అంటే కోవిడ్ పాండమిక్ని సరిగా హ్యాండిల్ చేయకపోవడము, ఇంకా అందులో చాలా రీఫార్మ్స్ రావాల్సి ఉన్నా కూడా అలాంటి స్టెప్స్ ఏవి తీసుకోకపోవడము, ఇంకా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ యొక్క సభ్య దేశాల ఇన్ఫ్లుయెన్స్ అనేది ఆ ఆర్గనైజేషన్ మీద పడుతూ ఉండడము, ఇంకా ఈ ఆర్గనైజేషన్కి అందరికన్నా ఎక్కువగా యునైటెడ్ స్టేట్సే ఫండ్స్ ఇస్తుంది. WHOకి వచ్చే మొత్తం ఫండ్స్లో దాదాపు 14% ఫండ్స్ united states నుంచే వస్తున్నాయి. మిగతా సభ్య దేశాలన్నిట్లో ఏ ఒక్క దేశం ఫండ్స్ కూడా 5% కన్నా మించట్లేదు. కాబట్టి united states చాలా ఎక్కువ ఫండ్స్ ఇస్తుంది అని చెప్పి కారణం కూడా ట్రంప్ US ని WHO నుంచి ఉపసంహరించుకోవడానికి ఒక కారణం అని చెప్పారు. అయితే దీనివల్ల పర్యవసానాలు అంటే కాన్సిక్వెన్సెస్ ఏంటి అంటే, WHOకి ఎక్కువ ఫండ్స్ ఇచ్చేది యుఎస్ఏ కాబట్టి యుఎస్ ఇలా విత్డ్రా అవ్వడం వల్ల చాలా పెద్ద మొత్తంలో ఫండింగ్ గ్యాప్ అనేది వస్తుంది. WHO చాలా దేశాల్లో హెల్త్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటుంది కదా, పోలియోని నిర్మూలించడానికి, టీబీని నిర్మూలించడానికి, ఇంకా ఇతర వ్యాధుల మీద కూడా స్టెప్స్ తీసుకోవడానికి ఈ ఫండ్స్ అన్నిటినీ కేటాయిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ అన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది. అంతేకాకుండా ఏదైనా పాండమిక్ లాంటి సిచ్యువేషన్ ఫ్యూచర్లో వచ్చినట్టయితే ఆ సిచ్యువేషన్ని మేనేజ్ చేయడం WHOకి చాలా కష్టమవుతుంది. అత్యవసరమైన హెల్త్ ఇన్ఫర్మేషన్ని దేశాల మధ్య పంచుకునేలాగా WHO సహకరిస్తూ ఉంటుంది. ఇలా యుఎస్ ఈ ఆర్గనైజేషన్ నుంచి వైదొలగడం అనేది హెల్త్ ఇన్ఫర్మేషన్ షేరింగ్కి ఒక అడ్డంకి అవ్వచ్చు. ఇది ప్రపంచం మొత్తానికి మాత్రమే కాకుండా యుఎస్ మీద కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే యుఎస్లోని ఆరోగ్య శాఖకి WHO critical health information ఏది కూడా అందించలేదు కాబట్టి ఇది యుఎస్కి కూడా డ్రాబ్యాక్ అవుతుంది. ఇంకా అంతేకాకుండా ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఫండింగ్ గ్యాప్ అనేది వస్తుందని. ఒకవేళ చైనా ఫండింగ్ గ్యాప్ని పూరించేలాగా స్టెప్స్ తీసుకున్నట్టయితే ప్రస్తుతం WHOకి ఇచ్చే ఫండ్స్లో 3% చైనా ఇస్తుంది. ఒకవేళ దాని షేర్ని పెంచి ఈ ఫండింగ్ గ్యాప్ని పూరించాలి అని చూసినట్టయితే చైనా ఇన్ఫ్లుయెన్స్ ప్రపంచం మీద మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా చూసుకున్నట్టయితే యుఎస్ WHO నుంచి విత్డ్రా అవ్వడం ప్రపంచం మీద దాని ఇన్ఫ్లుయెన్స్ని తగ్గించే అవకాశం ఉంది.
ఇంకా అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా WHO conduct చేసే హెల్త్ ప్రోగ్రామ్స్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఇది ఈ టాపిక్ గురించి. ట్రంప్ USని WHO నుంచి విత్డ్రా చేసుకోవడం మీద మీ ఒపీనియన్స్ ఏంటి అని కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. This is Aparna. Thank you for watching.